హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులండి. ఈరోజు నేను పీతల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. పైన ఉన్న డొప్ప తీసేసుకోవాలండి. చుట్టూ ఉన్న డస్ట్ అంతా కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇదైతే గుడ్డు పీత. ఆ కాళ్ళు మధ్యలో సగం వరకు కూడా మనం బ్రేక్ చేసుకుని తీసేసుకుంటామండి. పీతల క్లీనింగ్ చాలా ఈజీ అండి. అదిగోండి, అలా చేయడం అండి. పీతలు ఆ పీతలన్నీ కూడా శుభ్రంగా అలా క్లీన్ చేసుకోవాలండి మనం. చాలా ఈజీ అండి. పీతలు చేయ చేయడం రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంతే అండి, పీతలన్నీ కూడా క్లీనింగ్ అలా చేసుకోవాలి మనం. వెనకాల చిన్న బ్యాక్ సైడ్ డొప్పలా ఉంటుందండి. ఆ కాళ్ళు కూడా అలా ఇరిసేసుకోవాలి మనం. కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈస్ట్ గోదావరిలో మాకు ఫ్రెష్గా దొరుకుతాయి.